అందరికీ నమస్కారం అండి. నా పేరు మంచు ప్రవీణ్. నేను రాజమండ్రి 48వ వార్డులో ఉంటాను, జనసేన పార్టీ. ఈ రోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా అన్నయ్య అనుశ్రీ సత్యనారాయణ గారిని సస్పెండ్ చేసి మళ్ళీ తిరిగి పార్టీలో ఇన్ఛార్జ్ గా బాధ్యతలు స్వీకరించడానికి అధ్యక్షత వహించినటువంటి మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారికి, మా ఆరాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే ఈ కార్యక్రమం ద్వారా, తద్వారా మేము ఇక్కడి నుంచి పార్టీ కష్టపడి మా అనుశ్రీ సత్యనారాయణ గారిని ప్రోత్సాహం ఇచ్చి మేము ఉన్నత పదవులు అధిరోహించేలాగా మేము కృషి చేస్తామని, పార్టీకి మేము ఎల్లప్పుడూ కూడా కష్టపడి పనిచేస్తామని, అలాగే పార్టీ సస్పెండ్ లో ఉన్న గతంలో కూడా మేము పార్టీకి పనిచేసి మేము గొప్పగా ఆయన్ని మంచి పొజిషన్ లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు ఉపాధ్యాయులు శ్రవణ్, స్థానిక 22వ వార్డు జనసేన నాయకుడిని. అనుశ్రీ సత్యనారాయణ గారికి మరోసారి రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ పదవి దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఆయనకి మరికొన్ని రోజుల్లో మరికొన్ని పదవులు రావాలని ఆశిస్తూ జై జనసేన, జై హింద్, జై అనుశ్రీ సత్యనారాయణ.
రాజేశ్వరి అండి. మన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలండి ముందుగా. ఎందుకంటే అనుశ్రీ గారికి మళ్ళీ తిరిగి కోల్పోయాను అనుకున్న పదవిని మళ్ళీ తిరిగి ఇచ్చినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకొకసారి అనుశ్రీ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము.